హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ నిల్వ ఉంటుంది, నిల్వ ఎలా పెట్టుకోవాలని చూపిస్తున్నాను నేను. అలాగే గులాబ్ జామ్ కూడా బేకరీ స్టైల్ ఎలా వస్తుందని. ఇక్కడ మా ఇంట్లో లంచ్ వైట్ రైసు, ఇంకా సాంబారు, గులాబ్ జాము, ఉద్దిపప్పు వడ, దేవుడి ప్రసాదం, చింతపండు పులిహోర. ఇక్కడ నేను కాల్ కేజీ మినపప్పు తీసుకున్నాను. తీసుకొని దీన్ని బాగా వాష్ చేసుకొని రెండు మాటలు తగిన నీళ్ళు పోసి నానబెట్టి పక్కన పెట్టాను. మూత పెట్టి పక్కన పెట్టాను. ఇక్కడ నేను మధ్యాహ్నం లంచ్లోకి పప్పు చేస్తున్నాను, సాంబారు. దీనికి నేను ఒక కప్పు పప్పు తీసుకున్నాను. దీన్ని రెండు మార్లు వాష్ చేసి పక్కన పెట్టి దీంట్లోన అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకున్నాను. ఇందులోనే ఒక తొమ్మిది పన్నెండు పచ్చిమిరపకాయలు, ఇంకా హాఫ్ వెల్లుల్లి పొడి తీసుకుని వేసుకున్నాను. మీడియం సైజ్ టమాటాలు ఒక రెండు పైన ముద్దలు వేసుకున్నాను, నాలుగు భాగాలు కోసుకొని. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వాష్ చేసుకొని వేసుకున్నాను. ఇందులో ఒక ఒక స్పూన్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు పొడి, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ఇంకొక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ పోసుకున్నాను. పదిహేను మూత పెట్టి స్టవ్ ముడిచాను. ఇంకో పక్క నేను రైస్ తీసుకుని దీన్ని ఒక రెండు మాటలు వాష్ చేసి ఇంకొక స్టవ్ పైన పెట్టాను. ఇప్పుడు పప్పు మనకి త్రీ విజిల్స్ వచ్చేసాయి. పక్కన ఆపేసి దీనికి నేను సాంబార్కి ముల్లంగిలు తీసుకున్నాను. నాకు ఇక్కడ వేరే కూరగాయలు లేవు, మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. నాకు అక్కడ ముల్లంగి ముల్లంగి మాత్రం ఉంది. దాన్ని వాష్ చేసుకుని పీల్ తీసేస్తాను. పప్పు ఇక్కడ ఉడికిపోయింది. పప్పు పక్కన పెట్టేసి ఆ పీల్ తీస్తున్నాను కదా, ముల్లంగి ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని ఒక రెండు మాటలు వాష్ చేసుకొని వాటర్ మునిగేంత వరకు పోసుకొని దీంట్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసి ఉడికించుకుంటున్నాను. ఇంకో పక్క మనకు అన్నం రెడీ అయిపోయింది. అన్నం దీన్ని గంజి ఉంచుకుంటున్నాను. మీరు ఎంతమంది అన్నం గంజి ఉంచుకొని తింటారు, లేదంటే కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటారు. నేనైతే గంజి ఉంచేదే బాగుంటుంది అన్నం పొడి పొడిగా. ఇప్పుడు మనం పప్పు ఉడికిపోయింది. దీన్ని నేను పప్పు గుత్తి తీసుకుని ఎనుపుకుంటున్నాను. ఎనుపుకునేసి సాంబారు ఉడికించాం కదా ముల్లంగి, అవి వాటర్ పోయకుండా పోయకుండా వాటర్తో కూడా కలిపి పోసేస్తున్నాను. మనకి దానివల్ల టేస్ట్ బాగా వస్తుంది ముల్లంగి వాటర్ వల్ల. ఇప్పుడు దీని తర్వాతకి ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా కట్ చేసుకొని రెండు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో నాకు హాఫ్ స్పూన్ ఆవాలు, ఆవాలు వేయాక దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు, కరివేపాకు కూడా వేయాక ఆనియన్ కూడా వేసేసాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఒక హాఫ్ స్పూన్ కారం తీసుకున్నాను. కారం కూడా ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన దాకా వేయించుకొని ఇప్పుడు ఇందులో మనం పెట్టుకున్న ముల్లంగి పప్పు ఉంది కదా, దాన్ని ఇందులో పోసుకునేస్తున్నాను. పోసుకునేసి నేను ఇక్కడ ఆచివారు సాంబార్ పొడి తీసుకున్నాను. దీన్ని ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. వేసి బాగా కలుపుకోవాలి ఒకసారి. కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాము. ఐదు నిమిషాలు అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో నేను ఆచివారు ఇంగువ పొడి వేసుకున్నాను. దీన్ని ఒక చిటికెడు వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. మళ్ళీ కడిగి పెట్టుకున్న కొత్తిమీర తరుక్కొని ఒక రెండు స్పూన్లు అంత వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్నాను మూత పెట్టి. ఐదు నిమిషాలు అయ్యాక ఎంతో టేస్ట్ అయిన సాంబార్ రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకునేసి నేను ఇంకా అప్పడాలు వేపుకుంటున్నాను. మా వారు ఇంతలోకి జాంకాయలు రేకాయలు తెచ్చాడు. ఇవి వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఒక పదహైదు అప్పడాలు తీసుకున్నాను వేయించుకున్నాను. ఆయిల్ హెడేక అప్పడాలు వేసేసి అవి బాగా పైకి తేలాక మళ్ళీ రెండు పక్క తిప్పేసి కాల్చుకున్నాను. నూనె బాగా పరుచుకోవాలని జలిగండి తీసుకున్నాను. అదేవిధంగా అన్ని అప్పడాలు అట్లాగానే కాల్చుకోవాలి. అప్పడాలన్నీ కాల్చేసాను. ఇంకా పక్కన పెట్టుకొని ఇప్పుడు నేనైతే లంచ్ చేస్తున్నాను. వేడిగా రైస్ వేసుకొని సాంబార్ వేసుకొని ఒక రెండు మూడు అప్పడాలు పక్కన పెట్టుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. ఇంకా ఇది ఈవినింగు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. దీనికి నేను ఒక కాల్ కేజీ అల్లము, కాల్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. రెండు క్వాలిటీ ఒకటే ఉండాలి. ఇప్పుడు పొడి తీసుకునేసి ముందు అల్లం వేసుకుంటున్నాను. దీన్ని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మెరిగాక అప్పుడు మనం వెల్లుల్లి వేసుకోవాలి. లేదంటే మనకి అల్లం మెదగదు, ఆడడ గడ్డలు గడ్డలుగానే వస్తుంది. మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు మనకి నైంటీ పర్సెంట్ అల్లం మెరిగింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనము వెల్లుల్లి కూడా వేసుకునేస్తున్నాం పొడి తీసింది.
ఇప్పుడు దీన్ని కూడా మనం మిక్సీ పట్టేస్తున్నాను. పట్టేసాం కదా, మెత్తగా వచ్చింది కదా. దీన్ని మనం ఏదైనా నిలవ పెట్టుకునే బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రెండు మూడు నెలల నుంచి ఉంటుంది. నాకు ఇది అంతా ఒక నెల వస్తుంది. వేడి మీద పెట్టకూడదు, కొంచెం చల్లనాకే ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవాలి. ఇక్కడ నేను నానబెట్టుకున్నాను పప్పు, మినపప్పు, దాన్ని కడిగేసి వాటర్ ఏం పోయకుండా మిక్సీ పట్టుకున్నాను పప్పు. అది పప్పు ఈ విధంగా పట్టుకోవాలి, వాటర్ ఏం వేయకూడదు. దాన్ని వేరొక గిన్నెలో మార్చుకున్నాను. ఇక్కడ మళ్ళీ నేను గులాబ్ జామున్ పిండి, ఆచివారు గులాబ్ జామున్ పిండి తీసుకున్నాను, ఎంటీఆర్ది. దాన్ని కలిపి పక్కన పెట్టుకున్నాను గోధుమ పిండి లాగా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందరూ ఒక కేజీ ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ పోసేసి హై ఫ్లేమ్లోనే మనకి ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇది గులాబ్ జామున్ పిండి పిసికి పెట్టుకుంది కదా, ఇది మనకు బాగా చూడండి ఉండకి ఎట్లా వచ్చేస్తుందో. దీన్ని చిన్న గోళీల సైజులో చేసుకొని ఆయిల్ వేడెక్కినాక వేసుకోవాలి. ముందు వేస్తే ప్యాన్ అడుగు పట్టేస్తాయి. ఆయిల్ హీట్ అయ్యాక వేసి స్టవ్ మంట తగ్గించుకోవాలి, స్లిమ్లో పెట్టుకోవాలి. హైలో పెడితే మనం పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. అందువల్ల స్లిమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం చిన్నగా వీటిని కలపాలి. చూడండి, మనం చిన్న తగిలితేనే అయ్యే పైకి లేస్తాయి. మనం గట్టిగా రుద్దడం వల్ల ఇరిగిపోతాయి. ఇదంతా మనం స్లిమ్లోనే చేసుకోవాలి. చూడండి, గో కలర్ చేంజ్ అయ్యాయి, బ్రౌన్ కలర్కి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ వంచేసి పెట్టుకోవాలి. అదేవిధంగా మిగతా పిండి కూడా అట్లనే గోళంలా చేసుకొని ఆయిల్ వదులుకోవాలి. ఇదంతా స్లిమ్లోనే జరగాలి ప్రాసెస్ అంతా. ఇక్కడ నేను పప్పు మిక్సీ పెట్టినాను కదా, దానికి రెండు మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్న తరిగి దాంట్లో వేసుకున్నాను. వేసుకుని పక్కన పెట్టుకొని గులాబ్ జామ్ మొత్తం కాలిపోయినాయి కదా, అవి తీసి పక్కన పెట్టి దీనికి నేను ఒక కాలు కేజీ షుగర్ తీసుకున్నాను. ఒక కప్పు షుగర్కి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి మనము. పోసుకొని స్లిమ్లోనే కరిగించుకోవాలి చక్కెర. ఇప్పుడు ఇందులోకి నేను ఒక ఏడు ఏలక్కాయలు తీసుకున్నాను. పొట్టు తీసేసి అట్లనే గింజలతోనే వేసేస్తున్నాను. ఏలక్కాయలు అనేది మన ఫ్లేవర్ కోసం. అవి కూడా వేసాక కొంచెం మరగనివ్వాలి.
చూడండి, నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, అంతా ఒకసారి కలుపుకొని చూసుకోవాలి. చక్కెర బాగా కరిగిపోయింది చూడండి. ఇంకా నేను స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా గులాబ్ జామున్ చేసుకున్నాం కదా పిండితో, దాన్ని ఈ చక్కెర పక్కన వేస్తున్నాను. వేడి మీద వేసుకోవాలి. అప్పుడే మనకి వాటర్ అనేది ఈ వంటలు బాగా పీరుస్తాయి లోపల దాకా. లేదంటే పై పైన ఉండి లోపల పిండి పిండి అనిపిస్తుంది. వేడి మీద వేసి మెల్లగా కలుపుకోవాలి, లేదంటే ఇరిగిపోతాయి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా వదిలేయాలి. ఇక్కడ మనం పిండి తీసుకున్నాం కదా వడపిండి, దానికి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, మీరు రుచి తగ్గ సాల్ట్ వేసుకోండి. నేనైతే నాకు హాఫ్ స్పూన్ సరిపోయింది. ఇంకా బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా, దాన్ని ఒక చిటికెడు వేసుకుంటున్నాను. మనకి వడ కొంచెం మెత్తగా రావడానికి. ఇప్పుడు అంతా బాగా ఒకసారి కలుపుకుంటున్నాను. అంతా బాగా కలిపేసాను. ఉప్పు సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసుకున్నాను. మీరు కూడా చెక్ చేసుకోండి. ఉప్పు సప్పకుండా తినగలుగుతాం కానీ ఉప్పు ఎక్కువ అయిపోతే తినలేము. ఇప్పుడు నేను దీన్ని ఇంకా కవర్లను వడలా చేసుకుంటున్నాను. ఒక చిన్న ప్లేట్ తీసుకుని దాన్ని కవర్ వేసుకున్నాను, మనకు వడ ఈజీగా వచ్చేదానికి. పక్కన వాటర్ పెట్టుకొని వాటర్ అంతా దాంట్లో వేస్తున్నాను నూనెలో. నూనె నేను స్టవ్ ఆపలేదు, గులాబ్ జాములు చేసి హీట్ మీద ఉంది కదా, ఆయిల్లోనే వడలు వేస్తున్నాను. అట్లానే మనం ఇంక మిగతా మొత్తం వాళ్ళు అట్లానే చేసుకోవాలి. వాటర్తో తుడుచుకున్నామా, పిండి ఒక చిన్న ముద్దలా తీసుకొని దానిపైన వేసుకుని వాటర్ షేప్లో చేసుకొని చిన్నగా చేత్తో అంటే వచ్చేస్తుంది చేతికి. అప్పుడు ఆయిల్ వదిలేసేస్తాను. వడ కొడక దూరంగా వేసుకోవాలి, లేకుంటే వడలు రెండు అతుక్కుపోతాయి. వడలు కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదా, చిన్నగా మెల్లగా రెండే సైడ్ చెప్పుకొని కాల్ చేశాను. వడలు గులాబ్ జాము నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel. Taste అయితే బేకరీ స్టైల్లో ఉంటుంది.